తిరుమల బ్రహ్మోత్సవాలు వేల సంవత్సరాల ఆధ్యాత్మిక వైభవం, పట్టు వస్త్రాల అపూర్వ సంప్రదాయం. శ్రీకృష్ణదేవరాయలు నెలకొల్పిన రికార్డును అధిగమించి శ్రీవారికి అత్యధిక సార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన ఆధునిక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. చరిత్ర బ్రిటిష్ కాలం వరకు. తిరుమల బ్రహ్మోత్సవాలు కలియుగ వైకుంఠమైన తిరుమలగిరిపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు పౌరాణిక కాలం నుండి ప్రారంభమై వేల సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన ఉత్సవం. ఈ మహోత్సవాలు కేవలం భక్తి ప్రపత్తులకు ప్రతీకలు మాత్రమే కావు, కాలంతో పాటు పరిణామం చెందిన అరుదైన సంప్రదాయాలకు, చరిత్రకు అద్దం పడతాయి. ముఖ్యంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించే సంప్రదాయం చరిత్ర పొడవునా ఎలా కొనసాగిందో తెలుసుకుందాం. బ్రహ్మోత్సవాల పుట్టుక పురాణాల నుండి శిలాశాసనాల వరకు. ఈ బ్రహ్మోత్సవాలకు బ్రహ్మోత్సవాలు అనే పేరు రావడానికి పురాణాల ప్రకారం సృష్టికర్త బ్రహ్మదేవుడు స్వయంగా ఈ ఉత్సవాలను నిర్వహించడం ప్రధాన కారణం. చరిత్ర పరిశీలిస్తే 9వ శతాబ్దానికి చెందిన పల్లవుల నుండి 10వ శతాబ్దపు చోళుల వరకు అనేక రాజవంశాల సేవలు, దిద్దుబాట్లు ఈ ఉత్సవాలతో ముడిపడి ఉన్నాయి. అయితే ఈ ఉత్సవాలకు అసలైన వైభవాన్ని, విస్తృతమైన ప్రాచుర్యాన్ని కల్పించిన వారు విజయనగర సామ్రాజ్య మహారాజులు. ముఖ్యంగా తెలుగు జాతి ముద్దుబిడ్డ శ్రీకృష్ణదేవరాయలు తన పాలనా కాలంలో ఏకంగా 6 నుండి 7 సార్లు తిరుమలకు విచ్చేసి స్వామివారికి అమూల్యమైన కానుకలు, పట్టు వస్త్రాలు సమర్పించి తన అపారమైన భక్తిని చాటుకున్నారు. పట్టు వస్త్రాల సమర్పణ రాజుల నుండి ముఖ్యమంత్రుల పరంపర. శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది శతాబ్దాలుగా వస్తున్న ఒక పవిత్ర సంప్రదాయం. ప్రాచీన రాజవంశాలు పల్లవులు, చోళులు, పాండ్యులు, కడవరాయవరులు వంటి అనేక రాజవంశాలు స్వామివారికి విలువైన వస్త్రాభరణాలను సమర్పించినట్లు శాసనాలు పేర్కొంటున్నాయి. బ్రిటిష్ కాలం, మద్రాస్ ప్రెసిడెన్సీ పరిపాలన. 18వ, 19వ శతాబ్దాలలో ఈ సంప్రదాయ నిర్వహణ బాధ్యత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధీనంలో ఉండేది. ఈ కాలంలో ఎండోమెంట్ అధికారులు ఈ పవిత్ర బాధ్యతను నిర్వహించారు. ఆర్కాట్ నవాబులు కూడా స్వామివారి సేవలో భాగమయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందు తిరుమల దేవస్థానం మద్రాసు ప్రెసిడెన్సీ పరిపాలన కింద ఉండేది. 1920-47 మధ్యకాలంలో ఎన్నికైన ప్రెసిడెన్సీ చీఫ్ మినిస్టర్లు ఆ కాలం పదము ప్రీమియర్ కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ తరపున పట్టు వస్త్రాలు సమర్పించినట్లు ధృవీకరించిన నమోదులు కూడా ఉన్నాయి. 1920-37 డయార్కీ కాలం. సుబ్బరాయుడు రెడ్డయ్యర్ ప్రెసిడెన్సీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన మొదటి ప్రీమియర్గా పేరొందారు.
రాజా పానగల్ 1921-26 తన 5 ఏళ్ల పాలనలో ఏడాదికి ఒకసారి గరుడ సేవ రోజు వస్త్రదానం చేశారు. ప్రెసిడెన్సీ కాలంలో అత్యధికంగా అంటే కనీసం 5 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన ప్రీమియర్గా వారు నిలిచారు. పి సుబ్బరాయన్ 1926-30 హిందువు కాకపోయినా ఆంగ్లో ఇండియన్ కుటుంబం ప్రభుత్వ ప్రాతినిధిగా మాత్రమే వస్త్రాలు సమర్పించినట్లు 1927 హిందూ రిలీజియస్ ఎండోమెంట్ చర్చ సభల్లో పేర్కొన్న రికార్డు కూడా ఉంది. 1937-47 కాంగ్రెస్ సమయంలో సి రాజగోపాలాచారి 1937-39, 1946-47 మధ్య 1937-38 సంవత్సరాల్లో గరుడ సేవ దినాన తాను స్వయంగా వస్త్రాలను మోసుకెళ్లి సమర్పించినట్లు పత్రికా కవరేజ్ కూడా ఉంది. మొత్తంగా ఆయన 3 సార్లు వస్త్రాలు సమర్పించారు. 1939-40లో యుద్ధ పరిస్థితుల వల్ల తర్వాత 1940-46 వరకు గవర్నర్ పాలన ఉండడంతో క్రైస్తవ ముస్లింలు కలిసిన తాత్కాలిక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులు తిరుమల వచ్చి వస్త్రదానం చేసేవారు. స్వాతంత్రానంతరం రాష్ట్ర ప్రభుత్వ సంప్రదాయం 1953 నుంచి 1947 స్వాతంత్రానంతరం ప్రెసిడెన్సీ మద్రాస్ ప్రావిన్స్గా పేరు మారి 1950లో మద్రాస్ స్టేట్ అయింది. 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడంతో తిరుమల పట్టు వస్త్రాల సమర్పణ బాధ్యత ప్రాంతీయ రాష్ట్రానికి బదిలీ అయింది. దేశానికి స్వాతంత్రం వచ్చాక ఆలయం ప్రభుత్వ పరిపాలనలోకి వచ్చిన తర్వాత బ్రహ్మోత్సవాల మొదటి రోజే ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం ఒక పవిత్ర ఆనవాయితీగా మారింది. మొదటి ఎండోమెంట్స్ అధికారులు, ఆ తర్వాత దేవాదాయ శాఖ మంత్రి ఈ వస్త్రాలను సమర్పించేవారు. ఆధునిక కాలంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ప్రారంభించిన సంప్రదాయం ప్రకారం ముఖ్యమంత్రి స్వయంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే పద్ధతి అమలులోకి వచ్చింది. అత్యధికంగా పట్టు వస్త్రాలు సమర్పించిన వారు శ్రీవారికి శ్రీకృష్ణదేవరాయలు 6 నుంచి 7 సార్లు పట్టు వస్త్రాలు సమర్పించగా, మద్రాసు ప్రెసిడెన్సీ కాలంలో రాజా పాలగల్ కనీసం 5 సార్లు సమర్పించారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అత్యధికంగా 15 సార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఒక అపూర్వ రికార్డును నెలకొల్పారు. ఈ ఘనతతో ఆయన పాలకులలో అగ్రస్థానంలో నిలిచారు. సాంప్రదాయంగా సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా మనవడికి కూడా నడవడి నేర్పుతూ విచ్చేసి సమర్పించే అదృష్టం వెనుక స్వామి ఆశీస్సులు ఉన్నాయని భక్తులు నమ్ముతారు. ఆ క్రమంలో అలిపిరి వద్ద క్లైమేర్ మైన్ లో 22 బాంబులు పెట్టిన బ్లాస్ట్ లో కారు 3 పల్టీలు కొట్టిన ఆ 3 నామాల స్వామి తన భక్తుని కాపాడుకున్నాడు. ఆ ఏడాది మాత్రం ఆయన బదులు వేరే వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమల బ్రహ్మోత్సవాలు పట్టు వస్త్రాల సమర్పణ సంప్రదాయం ద్వారా భారతీయ సంస్కృతి, భక్తి మరియు పరిపాలనా వ్యవస్థల మధ్య ఉన్న అనుబంధం శతాబ్దాలుగా కొనసాగుతూ వస్తోంది. ఈ పవిత్రమైన ఉత్సవం కాలగమనంలో అనేక మార్పులను చూసినప్పటికీ శ్రీవారి పట్ల భక్తుల విశ్వాసం, ప్రభుత్వాల గౌరవం మాత్రం చెక్కు చెదరక నిరంతరం కొనసాగుతూనే ఉంది. ఈ సంప్రదాయం కేవలం ఒక వేడుక కాకుండా మన దేశ వారసత్వానికి, ఆధ్యాత్మిక జీవనానికి ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.